Maruti Brezza vehicle sir. ఇది ఇయర్ వచ్చేసి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి వీడిఐ వేరియంట్. వీడిఐ అంటే మిడ్ వేరియంట్ కిందకి వస్తుంది. డీజిల్ వెహికల్, అరౌండ్ ఎయిటీన్ దాకా మైలేజ్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది వచ్చేసి మెరూన్ కలర్ లో ఉందండి వెహికల్. ఇది వచ్చేసి మనకు మైలేజ్ కూడా అరౌండ్ ఎయిటీన్ టు ట్వంటీ దాకా మైలేజ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది ప్రైస్ కూడా మనకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే దాదాపుగా అంటే మనకు వీడిఐ అయినప్పటికీ ఇందులో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి, పవర్ విండోస్ ఉంటుంది, పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఇవన్నీ ఫీచర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మనకి ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా ఫిట్టింగ్ టచ్ స్క్రీన్ కూడా అవైలబుల్ ఉందండి వెహికల్ కు. సో అరౌండ్ ట్వంటీ థౌసండ్ పెట్టి మనకు టచ్ స్క్రీన్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ కస్టమర్ చేయించుకున్నారు. ఇది వచ్చేసి మనకు ప్రైస్ పరంగా చూసుకుంటే సెవెన్ ల్యాక్స్ నుంచి సెవెన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ అండి. ఏడు లక్షల నుండి ఏడు లక్షల ఇరవై వేల బడ్జెట్ లో మన కస్టమర్ తో మాట్లాడచ్చు. Two thousand eighteen model V D I diesel vehicle mid variant అండి. Ford Eco Sport vehicle sir. ఇది ఇయర్ వచ్చేసి టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ అండి, రెండు వేల పదహారు మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి టైటానియం అండి. టైటానియం అంటే top end top top end model. Fuel వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. డీజిల్ వచ్చేసి మనకు ఫోర్డ్ ఈకో స్పోర్ట్ లో అరౌండ్ ఎయిటీన్ టు ట్వంటీ దాకా ట్వంటీ దాకా కూడా మైలేజ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మైలేజ్ పరంగా అయితే కనుక చాలా చాలా అంటే చాలా బెస్ట్ మైలేజ్ ఇస్తుంది. At the same time safety wise గా కూడా మనకు వెహికల్ అనేది ఫోర్డ్ అనేది చాలా బాడీ బిల్డ్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా బాగుంటుందండి. ఫోర్డ్ లో వచ్చేసి మనకు లుక్ వైజ్ గా కంపారిటివ్ అదర్ వెహికల్స్ తో కంపేర్ చేసుకుంటే లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా బాగుంటుందండి. ఇది మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది కాబట్టి మీకు ఈ వీడియోలో మనకు ఈ వెహికల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్, రెండు వేల పదహారు మోడల్, టైటానియం డీజిల్. మార్కెట్ ఎక్కడ చూసుకున్నా అరౌండ్ సిక్స్ లాక్స్ బడ్జెట్ లో ఉంది. కానీ మన దగ్గర అయితే కనుక మీకు చూపిస్తున్న ఫైవ్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ అండి, ఐదు లక్షల అరవై వేలు. ఐదు లక్షల అరవై వేల బడ్జెట్ లో మనకు సెల్లర్ తోటి మాట్లాడి ఈ వెహికల్ ఇప్పించే ప్రయత్నం చేస్తాం sir. Ford Eco Sport vehicle sir. Year వచ్చేసి టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ అండి, రెండు వేల పదిహేడు మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి టైటానియం ఆప్షనల్ అండి. టైటానియం ఆప్షనల్ లో ఏంటంటే టైటానియం ప్లస్ లో ఏమొస్తాయంటే కనుక అరౌండ్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, పుష్ డాట్ బటన్ ఉంటుంది, స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది, బ్యాక్ వైపర్ ఉంటుంది మనకు. ఇవన్నీ ఏబిఎస్ ఇవన్నీ ఫీచర్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ ఉంటాయి సార్. ఇది డ్రైవెన్ కూడా very very less driven vehicle అండి. ఓన్లీ ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ మాత్రమే. డీజిల్లో అసలు ఈకో స్పోర్ట్ లో యాభై ఆరు వేలు జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ తిరిగిన వెహికల్ అనేది మార్కెట్లో ఉంటే చాలా అంటే చాలా రేర్ కేసెస్ లో ఉంటాయి సార్. ఇది మన దగ్గర అయితే యాభై ఆరు వేలు ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ మాత్రమే డ్రైవ్ అయిన వెహికల్ అయితే మన దగ్గర పార్క్ అండ్ సేల్కి అవైలబుల్ ఉందండి సార్. మీరు కావాలంటే చెక్ చేయించుకోవచ్చు. ఇదైతే మనకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే దాదాపుగా అప్రాక్సిమేట్ గా సెవెన్ ల్యాక్స్ నుంచి సెవెన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ అండి. ఏడు లక్షల నుండి ఏడు లక్షల ఇరవై వేల వరకు మనకు వచ్చే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఇది డీజిల్లో just only fifty six thousand మాత్రమే డ్రైవ్ అయింది కాబట్టి కొంచెం ప్రైస్ అనేది కొంచెం ప్రైస్ అనేది ఎక్స్పెక్టేషన్ కొంచెం కస్టమర్ది ఎక్కువ ఉంది. సో ఇదైతే మనకు ఏడు లక్షల నుండి ఏడు లక్షల ఇరవై వేల వరకు అయితే మన కస్టమర్ తోటి మాట్లాడి ఇప్పించే ప్రయత్నం చేస్తాం సార్.